మాకు పశువులకు కావాలి సార్. ఇక్కడ పశువులకు మనుషులకు అన్నిటికీ నోటి నోటికి నీళ్ళు కొడుతున్నారు సార్. మాకు చాలా ఎంత జనం ఆడి వరకు పోతారు సార్, రోడ్డు వరకు పోతారు.
ఎండల
కొత్త కోటపేటకు కూడా పోతాయి సార్ నీళ్ళు. మళ్ళీ నీళ్ళు అయితే నీళ్ళకైతే మాకు చాలా ఇబ్బంది. కొలాయికి ఒక్క రోజు రాకుంటే నీళ్ళకి రావాల్సిందే. రైతులము ఇక్కడ
మాకు నీళ్లు కావాలా? ఈ నీళ్లు మేము నీళ్లు రాక ఎంతో తిప్పలు అడిగి అడిగి ఈ బయటపేటకు బోరు ఈడ వేయించుకొని ట్యాంకీలు కట్టించుకున్నాం సార్.
ఈ బయటి పేటల్లో బయట
కానీ వాళ్ళు మాత్రం చెప్తే వినకుండా పంతం కట్టి ఈ నీళ్ళే తీసుకోపోవాలని పెట్టుకున్నారు. యానన్నా కానీ వాళ్ళు బోరు వేయించుకోమను, యానన్నా కానీ మాకు కానీ ఇడ్చమను. ప్రజాసేవ చేస్తున్నారు వాళ్ళు కూడా, మేము కాదన్నాం. యానన్నా ఎంత రైతు సంఘం ఉంది ఇక్కడ, వాళ్ళు కూడా యానన్నా కానీ బోరు వేయించి మాకు ఫిల్టర్ నీళ్ళు ఇస్తాం, మేము కూడా తెచ్చుకుంటాం, మేము కూడా తాగుతాం. మాకు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వంతో మాకు సంబంధం లేదు, మాకు మాత్రం నీళ్లు కావాలా.
బయటపేట సార్ మాది, రైతులపేట. మాకు ఈ వాటర్ లేకుంటే కనుక మాకు అవకాశమే లేదు. మాకు ఉండేదే ఈ వాటర్తో. మేము ఒక బిందె పక్కన నీళ్లు తెచ్చుకోనీకి లేదు. మా మాకు ఈ నీళ్లు లేకుంటే మాకు చాలా ఇబ్బంది సార్. మేము నీళ్ళు లేక అడిగి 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 వేపించుకున్నాము. చాలా సట్లు పన్నాం సార్ నీళ్ళతో. ఏమో బరగొడ్లు ఉన్నాయి, శ్మశానం ఉంది. శ్మశానం అక్కడ ఏ మంచి కనుక పోయినారంటే శ్మశానం వీడికి వంద మంది వస్తారు సార్ ఇక్కడికి.
ఇన్నే మొంగడుకుంటారు, ఇన్నే ఆకులు వేసుకుంటారు.
ఈయన్నే అక్కడ అంతా పనులు చేసి వీడికొచ్చి కాళ్ళు కడగాల, చేతులు కడగాల, మొత్తం ఈ నుంచే పోతుంటారు సార్. అసలు ట్యాంకీకి ఉసే లేదు సార్. పశువులతో మాకు చాలా ఇబ్బంది సార్. నీళ్లు లేకుంటే మేము బతికేదే పశువులతో. మాది వ్యవసాయం, మాకు ఏం అవకాశం కూడా లేదు. మేము బతికేదే ఈ అవకాశంతోనే సార్. మాకు ఇది నోటి కార్ది తీయకరి, మాకు తీసినా మేము ఒప్పుకోము. ఎవరు వచ్చినా మాకు ఈ అవకాశం మేము తీసేదే లేదు. మేమేం వాళ్ళనేం అడగలేదు సార్. మాకు నీళ్లు కావాలి, మేము నీళ్లు నిలబెట్టుకోవాలి సార్ మేము, అంతే.
చేసిరే ముప్పై ఏళ్ళ గల ఏళ్ళనోడు ఎట్ట వేయకపాయా? అసలు ఇది అందరికీ ఉపయోగించుతుంది. అసలు పెద్ద ధర కాడ నుంచి కంతకవతల నుంచి కోటపేట కాడ నుంచి రాత్రి మౌలు తోలినారు. నీరుడు నీళ్లు లేక మొత్తం తోలినారు. అసలు రాత్రి మౌలు మేము బరగొల్ల కానీ మేము వేపించుకున్నాము.
ఇప్పుడు కూడా కొలాయి
ఇది సొంతం డబ్బులు పెట్టి వేసినారు. వేసినాక సంవత్సరానికి గవర్నమెంట్ డబ్బులు పడినాయి, రెండేళ్ళకు పడినాయి డబ్బులు. కానీ ఈ రోజు ఈ రోజు పరిపాలన వచ్చింది. ఇంత ముందుకు ఏం చేసినారు అని ముప్పై ఏళ్ళ కల్లా ఏం చేసిన ఐదేళ్ళకి ఇంత పరిపాలన చేసినాడే. అప్పుడు ఏం చేసినారు మీరు? అప్పుడు కూడా మా వేయొచ్చు కదా, మేము అడిగినాం కదా ఆ రోజు కూడా వేయాలని.
వేయమని ఇప్పుడు మేము తాగుతాం కదా నీళ్ళు.
ఇప్పుడు మేము కూడా తాగుతాం. అదే గుంత తోటలు వేసే బదులు మెయిన్ రోడ్డు నేయి, అందరు తాగుతారు కదా. నువ్వు ముప్పై ఐదు ఇండ్లకే నువ్వు వేసే ఇక్కడ ఎంత పేట ఉంది ఎన్నికే?
ఎవరు వచ్చినా వాళ్ళు
బయటపేట సార్ మాది, రైతులపేట. మాకు ఈ వాటర్ లేకుంటే కనుక మాకు అవకాశం
కనెక్షన్ తీసుకుంటే కనెక్షన్ తీసుకుంటే పది బిందెలకు ఒక్క బిందె ఫిల్టర్ నీళ్ళు అయ్యేది. నీళ్ళన్నీ అక్కడనే పోతాయి. ఇది ఏమన్నా ఏడు వందల అడుగుల పడినాయి నీళ్లు. ఎన్ని నీళ్లు ఆపుతా సార్? ఫిల్టర్ నీళ్లు ఆపుతాదే, మనుషులకు ఆపుతాదే, బరగోళ్ళకు ఆపుతాదే, ఎన్ని ఆపుతాది?
శ్మశానానికి ఆపుతాదే
ఎంత మందిని ఆపుతాది ఇది? నీళ్లు ఉన్నాయి కదా, బావి కాడ ఉన్నాయి, ఈడ ఈడుండాయి, ఆడ వేయొచ్చు కదా బోరు. ఇదే పని వినమన్నారు.
ఒక్క ఇంచి.
కూడా ఇయ్యం సార్ మేము, ఒక్క ఇంచు కూడా ఇయ్యం మేము.
ఇప్పుడు మేము వేసి మేము వేపించుకున్నామని వాళ్ళు ఏ తీసేస్తే వాళ్ళ వాళ్ళు గెలిచినామన్నట్టుగా.
మేమే
ఇక్కడి ప్రజలకు కూడా నీళ్లు కావాలని ఇక్కడి నుంచి తీసుకుని కనెక్షన్ వాళ్ళకి ఇస్తామంటున్నారు. అలాంటప్పుడు మీకు ఇది కూడా నడుస్తుంది కదా.
సార్ మాకు అక్కడ పోతే ఇవి బోర్ నీళ్లు పోతే రావు సార్. ఈ నీళ్లు ఎండాకాలమే రెండు ఇంచుల నీళ్లు వచ్చేటివి ఇంచు వచ్చినాయి సార్. బొంకిచ్చి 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 వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళు కూడా కావాలని ఎన్నుకున్నాం సార్ మేము. వాళ్ళు కూడా కావాలా మాకు. మాకు ఈ వీళ్ళు జగన్ వాళ్ళని కాదు, మాకు మాకు వాళ్ళు కావాలని వాళ్ళని ఎన్నుకున్నాం. వాళ్ళే మా నోటికాడ మన్ను కొడితే సార్ వచ్చి వాళ్ళు మా పసులకు లేకుండా నీళ్లు చేస్తే పసులకి ఇంత ఏమన్నా ఇసం పెట్టాలి సార్. మేమైతే మాకు బతుకు తెరువు కూడా ఉండదు వాళ్ళు లేనిది. మేము వాళ్ళని కూడా ఎన్నుకున్నాం సార్. వాళ్ళు కావాలనే కదా సార్ మాకు. మేము ఈ తాపు గెలిపించుకున్నాం ఒకవేళ.
ఇక్కడ నుంచి పైపు తీసుకుపోతే దీన్ని బంద్ చేస్తారని మీ భయం?
బంద్ కాంటే నీళ్లు రావు, నీళ్లు రావు సార్ అక్కడికి. ఇక్కడ నీళ్ళు రావు. ఇప్పుడు రెండు ఇంచులు వచ్చేది, అప్పుడు ఇంచు నీళ్ళే వస్తాయి. ఎండాకాలం ఇంచు నీళ్ళే. బావిలో అరవై రెండు మెట్లు ఉన్నాయి సార్. ఆ బావి మెట్లు మేము ఎక్కుతామా? మేము బతుకుతుంది దానిలో మీద సార్.
మళ్ళీ అక్కడ వాళ్ళకి కూడా నీళ్లు కావాలా, వాళ్ళకు కూడా
సార్ వాళ్ళు కూడా చెప్పినారు సార్, వాళ్ళు కూడా అడగండి పోయి, మీకు ఈ నీళ్లు కావాలా అదే కావాలని వాళ్ళని కూడా అడగండి. వాళ్ళు మోసుకున్నారు
అధికారులు చెప్పినది ఏంటంటే అక్కడ వాళ్ళకి కూడా నీళ్ళు ఇవ్వాలి కాబట్టి కంచి తీసుకుపోతాం అంటున్నారు.
సార్. మాకు ఆ నీళ్లు కావాలా ఈ నీళ్లు కావాలా సార్? మాకు మాకు అవి కూడా తాగుతాం, ఇవి తాగుతాం. మేము బోర్ అయిపోయామంటున్నాం అంతవరకే. ఈ నీళ్లు కూడా మేము ఇస్తే కూడా ఆ నీళ్లు కూడా మేము కూడా తాగుతామే. కానీ వాళ్ళు కావాలనే కదా సార్ ఈ సంవత్సరం ఎన్నుకోయినది. వాళ్ళు కూడా మాకు కావాలనే కదా. వాళ్ళు ఇప్పుడు మా నోటికాడ మన్ను కొడితే మా బయట పేటకు వచ్చి
కాదక్క, అక్కడ అవకాశం ఉంది కదా, నీళ్ళు
నీళ్ళు ఎక్కడన్నా కానీ ఏంటి సార్ దండిగున్నాయి స్థలాలు.
సార్ అక్కడ బోర్ ఉంది వాడి దగ్గరనే వాళ్ళకు.
సర్లే మేమే ఎన్నుకున్నామని కదా సార్. వాళ్ళు మాకే మా వాళ్ళే మాకు పగ కాదు సార్. వాళ్ళు వాళ్ళు ఆయన కావాలని కూడా మేము ఎన్నుకున్నాం. ఆయన మాకు పగ కాదు, అందరం బాగుండాల పేటలో.
వాడలు రావు మనకి,
ఆయన మా ఈ భీమేష్ రెడ్డి కూడా మా పేటలో ఉండిపోయిన ఆయన చిన్నప్పటి నుండి ఆయన మాకు అండతో సమానమే. వాళ్ళు వీళ్ళు అని కాదు సార్ మాకైతే, మాకు అందరికీ కావాలి నీళ్లు.
అందరికి కావాలా నీళ్ళు.
మా ప్రజలు బతికేది బయట పేటలో మేమే సార్. ఈ పసుల మీదనే మాకు నీళ్లు ఉండాలి సార్.
కష్టాలు పోతారు మొగళ్ళు. మా వాళ్ళకి ఏం ఉద్యోగాలు ఇవి పేటలో ఎవరికి ఉద్యోగాలు ఏం లేవు. అందరు కష్టాలు చేసుకునే తోళ్ళే. వాళ్ళు పోతే ఏళ్ళ సమయానికి మేము ముసలాళ్ళం అని కూడా కాళ్ళ నొప్పులు అని కూడా తెచ్చుకుంటున్నాము. ఆడ బోర్ ఉంది సార్, దగ్గర బోర్ ఉంది, ఆ బోర్ బిగించుకోమన్నాము. లేదు ఇదే ఇదే అని పట్టుబట్టినారు వాళ్ళు. మేము ఇది వెయ్యనేమో, మాకు అందరికి కావాలా, మేము దగ్గర అని మోసుకుంటాము. మేము యానవై తెచ్చుకొని మాకు చేతనైతే అంతా ముసలాళ్ళు ఉన్నాం సార్ మేము. మాకు కావాలా ఈ నీళ్ళు, మేము ఈ నీళ్ళు ఇయ్యము.
మాకు రాజకీయాలతో సంబంధం లేదు, మాకు ఈ బోరు కావాలి. అక్కడ బోరు ఉండే అవకాశం ఉండే కానీ బోర్ వేయించుకోకుండా ఇక్కడ బోరు మీదనే పడినారు వాళ్ళు. అంతే, ఖచ్చితంగా కావాలా.
ఇవైతే ఖచ్చితంగా కావాలి సార్ నీళ్ళు అయితే. ఇవి ఎక్కడి నుంచే ఆడవాళ్ళు మోసుకోవాల్సిందే ఈ నీళ్ళు.
పొద్దున్నేసి మొగలు బయటకు పోతారు, ఆడలు మేము మోసుకుంటాం. కుళాయికి ఒక్క రోజు నీళ్లు రాకపోతే మేము ఇబ్బంది పడాలా.
ఇబ్బంది పడాల్సింది వస్తుంది.
కుళాయికి నీళ్లు రాకున్నప్పుడు ఇది అవకాశం ఉండేది పోగొట్టుకుంటే అప్పుడు మేము ఇబ్బంది పడాలి కదా.
నీళ్ళు నీళ్ళు చేతే ఐదు ఆరు రోజులకి నీళ్ళు ఇస్తే ఐదు ఆరు రోజులకి ఎన్ని నీళ్ళు అవుతాయి సార్ మీరే చెప్పరు.
ఫిల్టర్ నీళ్ళు ఒక బిందె అయితే పది మంది అయినా తాగుతారు పొద్దు నుంచి. ఈ ఒక్క బిందె చాలవు కదా సార్.
ఒక్క బిందె అయితే ఐదు.
పశువులకు నాలుగు పశువులు ఉన్నాయి ఇళ్ళల్లో. పొద్దున్న లేచి వాళ్ళు వ్యవసాయానికి పోతారు. మేము పశువులకు ఎట్లా తెచ్చిపోసుకోవాలా? కుళాయికి ఎన్ని వచ్చి ఏమవుతాయి మాకు? ఐదు రోజులకు ఒకసారి ఇడుస్తారు కుళాయి నీళ్ళు.
ఐదు రోజులు
ఐదు రోజులు.
ఇంకా ఇరవై ముప్పై మంది పనులకు
దాంట్లో వాడు హక్కు ఉంది కదా, వచ్చిందమ్మ ఏం వేసినాడో ఏం చేసినాడో రామను ఆస్తులు రాపించుకున్నాడు. గిరిజోళ్ళు మన్ను పోతున్నారు వాళ్ళు. ఏమంటే అనగకూడదు, మనవాడు మనవాడు అంటే ఎట్లా చేస్తాడు.
వారానికి ఎక్కువ తిప్పలు పెట్టాడు తిన్న పంచాయతీ.